శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. చాలామంది ప్రేక్షకులు మహాభారతాన్ని వీడియోలు చేసి అప్లోడ్ చేయమని చెప్పారు. వారి విన్నపం మేరకు ఈ రోజు నుంచి నేను లాంగ్ వీడియోలు మహాభారతాన్ని ప్రారంభం నుంచి వీడియోలు చేసి నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీరందరూ వింటే మీకు లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగునని ఆదికవి నన్నయ్య గారు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. రాజరాజ నరేంద్రుడు చెప్తున్నారు, ఎవరైతే వింటున్నారో వారికి 100 కపిల గోవులు వేద బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితం లభిస్తుందని కూడా చెప్పారు. సూత మహర్షి నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకు చెప్పారు, ఎవరైతే వింటారో వారికి మోక్ష సిద్ధి కలుగునని చెప్పారు. మోక్షం కలగాలంటే 100 కోట్ల జన్మలు ఎత్తితే కానీ మనుష్య జన్మ రాదు. మనుష్య జన్మ వస్తే కానీ మళ్ళీ మనకు మోక్షం రాదు. మోక్షం రావాలంటే 100 కోట్ల జన్మలు ఎత్తితే కానీ మనకు మోక్షం కలగదు. అటువంటిది కలియుగంలో మనం మహాభారతం వింటే చాలు మనకు మోక్షం కలగద్దని సాక్షాత్తు వేదవ్యాసుడు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అందువల్ల శ్రద్ధాళులై మన మహాభారతాన్ని ఈ రోజు నుంచి నేను ప్రారంభిస్తున్నాను. మీరు తప్పక విని లైక్ చేసి కామెంట్ చేసి ఆ ఫలితాన్ని పొందవలసిందిగా కార్తీక మాసంలో నేను మీ అందరికి కూడా ఈశ్వరానుగ్రహం కలగాలని, మీ కుటుంబం ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఎటువంటి ప్రమాదాలు ఆపదలు రాకుండా పరమేశ్వరుడు రక్షించాలని, మీకు ఎటువంటి కష్టాలు నష్టాలు జరగకుండా సమస్యలు రాకుండా మీ కుటుంబము ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, మీ పిల్లలు విద్యలో అభివృద్ధి చెందాలని, సరస్వతి కటాక్షం లక్ష్మీ కటాక్షం కలగాలని మీ అందరిని నేను కోరుకుంటూ, మీ అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. తప్పక మీరు మహాభారతాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. మీకు శుభం కలగద్ది. భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి.
మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు రచించాడు. దాన్నే తెలుగులో కవిత్రయము ఆదికవి నన్నయ్య గారు, తిక్కన సోమయాజి, ఎర్రాప్రగడ గారు రచించారు. 18 పర్వాలు రచించారు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. పర్వాలు 18 అయిన మొట్టమొదటి పర్వం ఆది పర్వం. ఆది అంటే మొదలు. ఆది పర్వాన్ని నన్నయ్య గారు అద్భుతంగా వచ్చేసి ప్రారంభించారు. తెలుగులో మహాభారతం రావడానికి కారకులు రాజరాజనరేంద్రుడు. 11వ శతాబ్దంలో రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించే రోజులలో ఆయన ఆస్థానంలో కవి పండితుడైన ఆదికవి నన్నయ్య గారికి నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, మహాభారతం సంస్కృతంలో ఉంది, అది తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఫలితం పొందగలరని ఆయన ప్రార్థించారు. అప్పుడు నన్నయ్య గారు అడిగారు, ఏమయ్యా అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా, మరి మహాభారతం ఎందుకు తెలుగులో అనువదించాలా, దానివల్ల తెలుగు వారికి ఏమిటి ప్రయోజనము అని అడిగారు. అప్పుడు రాజరాజ నరేంద్రుడు చెప్తున్నాడు, అమల సువర్ణ శృంగ కురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహు వేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తద్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కావునన్. ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి 100 కపిల గోవులు. కపిల గోవులంటే పరమేశ్వరుడు ఆయన మూడో నేత్రంలోంచి కొంత తేజస్సు కొన్ని గోవుల్లో ప్రసరింపజేశారు. అవి గోవర్ణం కలిగి ఉంటాయి, సాధుధేనువులు, పెద్ద పొదుగు. అటువంటి ఉత్తమ జాతి గోవులు వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితం మన ఖాతాలో వేస్తారంట. వాస్తవంగా వచ్చేసి ఒక గోవు దానం చేస్తే మనకు 100 గోవులు దానం చేసిన ఫలితం దక్కుతుంది. అటువంటిది మహాభారతం విన్నవారికి 100 కపిల గోవులు స్వచ్ఛమైన బంగారంతో అలంకారాలు చేసి తొడుగులు తొడిగి వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితం అంటే 100 గోవులు మనం దానం చేస్తే దానికి 100 × 100 అంటే 10,000 గోవులు స్వచ్ఛమైన బంగారంతో ఆ కొమ్ములకి అలంకారాలు చేసి డెక్కలకు తొడుగులు తొడిగి ఆ కాళ్లకు బంగారు గజ్జెలు అలంకరించి ఆ వేద వేదాంగాలు చదివిన ఆ నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులు, వేదంలో భగవంతుడు ఆ వర్ణాశ్రమ ధర్మాల్లో బ్రాహ్మణులు ఎలా బ్రతకమని చెప్పారో అలా బ్రతికే బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితం మనకు లభిస్తుందని చెప్పని విన్నవిస్తున్నారు. అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని విని ఆ ఫలితం పొందాలనేదే రాజరాజ నరేంద్రుడు కోరిక. తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందాలని. అంటే మహాభారతం వింటే ఏం ఫలితము? లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతీ బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగును. దాంతోపాటు ఆ 100 కపిల గోవులు ఆ స్వచ్ఛమైన బంగారంతో అలంకారాలు చేసి బ్రాహ్మణులకు దానం చేసిన ఫలితం లభిస్తుంది. అంతిమంగా సూతుడు నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు చెప్పారు, ఎవరైతే పంచమ వేదమైన మహాభారతం వింటున్నారో వారికి ఆ మోక్ష సిద్ధి కలుగునని. మోక్షం మామూలుగా కలగాలంటే 100 కోట్ల జన్మలు మనం ఎత్తాల్సి వస్తుంది. అటువంటిది మహాభారతం వింటే కలియుగంలో మనకు మోక్షం కలుగుతుందన్నమాట. అటువంటి అద్భుతమైన మహాభారతాన్ని మనము ఈ కార్తీక మాసంలోనే మనం ప్రారంభిస్తున్నాం. అది కూడా ప్రేక్షకుల విజ్ఞప్తి మేరకు నేను ఆ వీడియోలు వచ్చేసి మనం మహాభారతాన్ని ప్రారంభిస్తున్నాను. మీరందరూ కూడా వచ్చే సపోర్ట్ చేస్తారని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అటువంటి మహాభారతాన్ని తెలుగులో అనువదించిన ఆదికవి నన్నయ్య గారు గుణగణాల గురించి చెప్తున్నారు రాజరాజ నరేంద్రుడు. తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతుపాత్రు ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్స్య మరాధిపాచార్యు సుజను నన్నపార్యు చూచి పరమధర్మ విధుడు వర చాళుక్యన్వయాభరణుడిట్టులని కరుణతోడా. రాజరాజ నరేంద్రుడు చెప్తున్నారు. ఆదికవి నన్నయ్య గారు ముద్గల గోత్రంలో జన్మించారు. ఆపస్తంభ సూత్రులు. ఆయన నిజం పలకడం కాదు, సత్యం పలికే వ్రతం ఉంది. ఆయన సంస్కృత ఆంధ్ర భాషలలో మహాపండితుడు. అటువంటి నన్నయాచార్యులు ఆ మహాభారతాన్ని తెలుగులో రావాలని ఆలోచన చేసిన రాజు రాజరాజ నరేంద్రుడు గురించి చెప్తున్నారు. రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజోజయశాలి శౌర్యుడు, విశుద్ధ యశస్యరదిందు చంపారాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి కృపాణదారి, ఆజల శాంత శాత్రవ పరాగుడు, రాజమహేంద్రుడున్నతిన్. రాజరాజ నరేంద్రుడిని చూస్తేనంట పౌర్ణమి నాటి చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట. ఆయన కత్తిపట్టి యుద్ధంలో దిగితే అపజయం ఎరుగని మహావీరుడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు విమలాదిత్య తనూజుడు, విమల విచారుడు, కుమార విద్యాధరుడు, ఉత్తమ చాళుక్యుడు, వివిధాగమ విహిత శ్రముడు, తుహిన కరుడు ఉరుకాంతిన్. ఆయన విమలాదిత్యుడు కుందలాంబ దంపతులకు జన్మించారు. అటువంటి రాజరాజ నరేంద్రుడు మనం రాజమండ్రి వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్ ముందు ఆయన పెద్ద కటౌట్ ఉంటుంది, ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఆయన పరిపాలించారనేది. నేను రాజరాజ నరేంద్రుడు అక్కడ దర్శనం చేసుకున్నాను నేను. అటువంటిది మీరు కూడా రాజమండ్రి రైల్వే స్టేషన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది రాజరాజ నరేంద్రుడు పెద్ద కటౌట్. అటువంటి మహానుభావుడు తెలుగులో మహాభారతం రావడానికి ఆయన ఆద్యుడు. అటువంటి మహానుభావుడికి నమస్కారం చేస్తే కృతజ్ఞతగా ఉంటుంది మనకు. అటువంటి అద్భుతమైన వ్యక్తి. అటువంటి మహాభారతాన్ని నన్నయ్య గారు ఆయన రాజరాజ నరేంద్రుడు అంటున్నారు. రాజరాజ నరేంద్ర, మహాభారతం తెలుగులో అనువదించడం అంత సాధ్యమైన విషయం కాదయ్యా. అమలిన తారకా సముదయములనన్నను సర్వవేద శాస్త్రముల అశేష సారము ముదంబున బొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్ద్ర జల గౌరవ భారత భారతీ సముద్రము దర్యంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. రాజరాజ నరేంద్ర, ఆకాశంలో వచ్చే నక్షత్రాలన్నీ సృజించాడు పరమేశ్వరుడు. అవన్నీ మన జీవితకాలంలో లెక్కించగలమా? అలా ఎంత పెద్ద ఈతగాడైనా కానీ సముద్రాన్ని ఈదరి నుంచి ఆదరి వరకు ఈదడం సాధ్యమా అయ్యా? వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ మన జీవితకాలంలో తెలుసుకోవడం సాధ్యమా? అంత గొప్పదయ్యా మహాభారతము. అటువంటి మహాభారతం తెలుగులో రావాలని ఆలోచన చేసిన రాజరాజ నరేంద్రుడు రోజూ చేసే 5 పనుల గురించి నన్నయ్య గారు వివరణ చేస్తున్నారు. ఇవి ఏనున్ సతతంభునాయడగరంబిష్టంభులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. రాజరాజ నరేంద్రుడు రోజు భూలోకంలో దేవతల వంటి ఆ నిత్యగ్నిహోత్రులైన బ్రాహ్మణులను సేవిస్తూ ఉండేవారు. మహాభారతం రోజు వింటూ ఉండేవారు. ఆ శివ పూజ 2 పూట్ల చేస్తూ ఉండేవారు. భగవత్ కథను రోజు వింటూ ఉండేవారు. దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు. అటువంటి రాజరాజ నరేంద్రుడు కోరిక మీదకు ఆదికవి నన్నయ్య గారు మహాభారతాన్ని రచన చేసే ముందు ఆయన దేవతల్ని ఆరాధించారు. రేపటి రోజు నన్నయ్య గారు దేవతల్ని ఎలా ఆరాధించారో నేను అద్భుతంగా ఆంధ్ర మహాభారతం ఆది పర్వంలో నేను ఆ ఉపోద్ఘాతంలో అద్భుతంగా వివరణ చేస్తాను. నన్నయ్య గారికి, వేదవ్యాసుడికి, శ్రీకృష్ణ భగవానుడికి, వినాయకుడికి, కవిత్రయానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఈ ప్రవచనాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.